నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా ఉగాది వేడుకలు, భావోద్వేగానికి గురైన ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్. గోదావరిఖనిలో సన్న బియ్యం పండుగ పూట బాధాకర దృశ్యాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ఉగాది పర్వదినం నుండి సన్నబియ్యం పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టగా, ఈరోజు రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం కార్పొరేషన్లోని తెల్ల కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీకి ప్రారంభించారు. ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ 43వ డివిజన్లోని నడిచెర్ల నంబై రేషన్ షాప్ ద్వారా రామగుండం ఎమ్మెల్యే తెల్ల కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ, సన్నబియ్యం పంపిణీ కారణంగా రాష్ట్రానికి 10,500 కోట్ల భారం పడుతున్నప్పటికీ రాష్ట్రంలోని పేద ప్రజలకు సన్నబియ్యం అందిస్తున్నారని, వారంతా మూడు పూటల కడుపు నిండా అన్నం తినాలని ప్రభుత్వం సంకల్పించడం జరిగిందన్నారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలో 89,000 క్వింటాళ్ల సన్నబియ్యం పంపిణీ జరుగుతుందని, ఈ కార్పొరేషన్లో 40,000 పైచిలుకు తెల్ల కార్డులు ఉన్నాయని, ఇంకా 10,000 మందికి తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత తనదన్నారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాలుగా ఒక్క తెల్ల రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు ఇవ్వనుందని తెలిపారు. ప్రజాపాలన దిశగా సాగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రతిపక్షాలు ఎన్ని ఆరోపణలు చేసినా తాము పట్టించుకోమని, రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి దిశగా ముందుకు సాగుతామన్నారు. మంచి చేసే ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తే అంతా ప్రజలే చూసుకుంటారని, రామగుండం అభివృద్ధి విషయంలో తగ్గేది లేదన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని అబద్ధాల ప్రచారం చేసినా వారికి పని చేసి చూపించడం ద్వారా జవాబు చెప్తామన్నారు. ఈ కార్యక్రమంలో రామగుండం తహసీల్దార్ కుమారస్వామి, కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్లు మహంకాళి స్వామి, పెద్దల్లి తేజస్విని ప్రకాష్, కొలిపాక సుజాత, ముస్తఫా, దాసరి ఉమాదేవి సాంబమూర్తి, అల్లి శంకర్, పాతపిల్లెల్లయ్య, కొప్పుల శంకర్, రేషన్ డీలర్లు సిద్ధరాజు, సిరిపురం రాజు, తుమ్మల ప్రకాష్ రెడ్డి, కిషన్ రెడ్డి తదితరులు ఉన్నారు.
రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం.
500 కోట్ల రూపాయల భారం పడతాను. ఎంత? 10,500 కోట్లు. 10,500 కోట్లు ఈ రాష్ట్రానికి భారం పడుతుంది. యువమిత్రులారా, జాగ్రత్తగా వింటా ఉన్నారు మీరు. 10,500 కోట్ల రూపాయలు భారం పడతా ఉన్నా సరే, అక్కడ కూర్చున్న మా పేద చెల్లి, మా పేద కాడున్న, తెల్ల కాడున్న, అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా సన్న బియ్యంతో అన్నం తినాలి. దాంతో పాటు రాబోయే రోజుల్లో పూర్వం మాదిరిగా పప్పు, నూనె, బియ్యం, చింతపండు, ఇతరత్ర అన్ని కార్యక్రమాలు కూడా పెడతాం. మా డీలర్లందరికీ కూడా వాళ్ళ కమిషన్ కూడా పెంచుతాం. మీ జీతాలు కూడా సస్యశ్యామలంగా ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తది అని చెప్పి ఇవాళ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మినిస్టర్గా వారిచ్చిన మాటగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇద్దరు ఎమ్మెల్యేలు కావచ్చు, అంతకుముందు ఉన్న వాళ్ళు కావచ్చు, ఏం చేసినా కూడా ఎందుకో గోదావరిఖని ఇవాళ రాష్ట్రంలో పెద్ద నగరంగా ఉండాల్సిన నగరం, కరీంనగర్ కంటే పెద్దగా ఉండాల్సిన నగరం, సిద్దిపేట కంటే పెద్దగా ఉండాల్సిన నగరం, వరంగల్ లాగా అయ్యేటువంటి మన నగరం చిన్నపోయింది, మూగపోయింది, వలసలు పోయే ప్రయత్నం చేసింది. ఇవాళ ఎందుకు చెప్తున్నా అంటే ఉగాది, ఒకప్పుడు ఈ ప్రాంతానికి వలస వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసారు. ఇవాళ మన పిల్లల గురించి మనం బయటికి పోయే సమయం వచ్చింది. కానీ ఆ సమయాన్ని ఇవాళ బ్రేక్ చేస్తా ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో భట్టి విక్రమార్క గారు, శ్రీధర్బాబు గారి సహకారంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్ మంత్రిగా మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ మీ అందరి అభిమానంతో పనిచేస్తా ఉన్నాడు. ఇవాళ ఒక వలసలను బ్రేక్ చేసే కార్యక్రమాన్ని చేస్తాం. స్థానికులకు ఉద్యోగం, ప్రైవేట్ ఉద్యోగాలు, 3x800 ఎన్టీపీసీలో మళ్ళీ ఈ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం వద్దనుకుంటే, ఈ ప్రభుత్వం కూడా ముందు వద్దనుకుంటే ఇవాళ ఒప్పించి తెచ్చినాం. రామగుండంలో 1x800 తెస్తా ఉన్నాం. ఇంకో పంప్ స్టోరేజ్ మేడిపల్లిలో తెస్తా ఉన్నాం. ఆర్ఎస్ఎల్లో ఇంకో పవర్ ఎక్స్టెన్షన్ తెస్తా ఉన్నాం. ఇవాళ ఇండస్ట్రీస్తో పాటు స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకునే దిశగా ఇక్కడ ఉన్నటువంటి మహాలక్ష్మిలకి ఇవాళ 1,00,000 కోట్లతో వారికి సబ్సిడీ కింద రుణాలు ఇప్పించి సొంత వ్యాపారాలు చేసి ఏర్పాటు చేస్తా ఉన్నాం.
షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిలా ఈ ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో గడపాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కోరుకున్నారు. ఉగాది పర్వదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు దీటి బాలరాజు బలగం ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని మెయిన్ చౌరస్తా వైట్ హౌస్ ప్రాంగణంలో ప్రజలకు ఉగాది పచ్చడి, బచ్చాల వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్తో కలిసి హాజరై ప్రజలకు ఉగాది పచ్చడి, బచ్చాలను పంపిణీ చేశారు. కొంకటి పోషం స్మారకార్థం కొంకటి ప్రవీణ్, దీటి బాలరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా ప్రారంభించారు. వేసవి కాలంలో ప్రజల దాహార్తిని తీర్చడానికి అక్కడక్కడ చలివేంద్రాలు ఏర్పాటు అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ మడత రమేష్, మాజీ మేయర్ అనిల్ కుమార్, సిపిఐ నాయకులు స్వామి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, కాల్వలింగ స్వామి, పాతపెల్లెల్లయ్య, తిప్పారపు శ్రీనివాస్, బొంతల రాజేష్, చెరుకు బుచ్చిరెడ్డి, ఉల్లంగుల రమేష్, పెద్దల్లి తేజస్విని ప్రకాష్, కుక్కల రాజన్న, జనగాం శ్రీనివాస్, కృష్ణ, మోయి సన్ని, కత్తెరమల్ల రమేష్, కారం విజయ్, అను చిగురు సాయి, శరత్, సారంగపాణి, కొంకటి ప్రవీణ్, దామోదర్రావు, ఎండి హమీద్, ఫజల్, ఎండి అక్రమ్, అబీద్, రహీం, మహంకాళి అంజయ్య తదితరులు ఉన్నారు.
విశ్వాస విశ్వనామ విశ్వవాస అన్న విశ్వనామ అన్న విశ్వాసంగా ఉండేటువంటి ఒక ఉగాది పండగ సందర్భంగా చాలా బ్రహ్మాండంగా యావత్ తెలంగాణ దేశవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఈరోజు మా రామగుండం నియోజకవర్గంలో ఇంటింటా సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి. ఈరోజు మొదలుపెట్టిన మంచి కార్యక్రమం, వ్యాపారం, రైతుకు మంచి పంట, దాంతోపాటు ఈ ప్రాంతంలో నివసించే కార్మికులు సుఖ సంతోషాలతో ఏ ప్రమాదాలు రాకుండా వారి పిల్లలకు మంచి భవిష్యత్తు దొరకాలని ఇవాళ దేవతలకు పూజ చేస్తూ ఘనంగా అందరి నోటిని తీపి పచ్చడితో అన్ని రకాల చేదు తీపి అన్ని ఒగరు కలిపి, అంటే దీని అర్థం కష్ట సుఖాలను కలిపి చేసుకున్నటువంటి పండుగ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డిటి బాలరాజు గారు, తర్వాత మొత్తం కాంగ్రెస్ కుటుంబం ఇవాళ గోదావరిఖని చౌరస్తాలో బ్రహ్మాండంగా కార్యాచరణ చేపట్టింది.
కాగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమం జరిగింది. రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి అయోధ్య రవీందర్ హాజరై ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ బాధ్యులు మేడగోని రవీందర్, సంపత్ యాదవ్, మేడం సురేందర్, నెరడుకొమ్మ వెంకటస్వామి, పొన్నం అంజయ్యగౌడ్, బండ సమ్మన్న, మునగాల సంపత్, పిన్నింటి శ్రీనివాసరెడ్డి, మునుకుంట్ల శ్రీనివాస్, కొండపర్తి లింగన్న, రావుల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
అంబేద్కర్ విగ్రహాలు తొలగిస్తే సహించేది లేదని, కుల వివక్షతో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వ్యవహరిస్తున్నారని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్ ఆరోపించారు. పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోదావరిఖని పూలే అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాట్లాడారు. కొంతమంది మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కుల వివక్షతో, కుట్రపూరితంతో దళిత వ్యతిరేకులుగా వ్యవహరిస్తున్నారన్నారు. యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సంఘ బాధ్యులు కాంపెల్లి సతీష్, మంతెన లింగయ్య, బూడిద మహేందర్, పంజా అశోక్, పోగుల రంగయ్య, కనుకుంట్ల సమ్మయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూని కానీ, జ్యోతిరావు పూలే స్టాచ్యూని కానీ, ఈరోజు మహానుభావుల స్టాచ్యూని తొలగించడానికి కారణాలు ఎవరు పడ్డా కానీ దాన్ని ఏమైనా తొలగిస్తే మాత్రం మనం ఊకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేయబట్టే, వాళ్ళు సంపాదించిన ఓటు, వాళ్ళు రాసిన రాజ్యాంగం ప్రకారమే వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, పోలీసు డిపార్ట్మెంటు అందరూ అవుతున్నారు. కాబట్టి దీని మీద అందరూ మనసు పూర్తిగా గౌరవంగా ఆలోచించుకొని చేయవలసింది. ఎందుకంటే చాలా స్టాచ్యూలు ఇక్కడ మరి రోడ్డుకు అడ్డంగా ఉన్నాయి, నడి రోడ్డు మీద కూడా పెడుతున్నారు. మరి అవి తీసేయకుంటే అంబేద్కర్ స్టాచ్యూ తీసేయమన్నది కూడా కరెక్ట్ కాదు. దీన్ని ఒక మంచి మనసుతోటి ఆలోచించి అంబేద్కర్ మహానుభావునికి మనం ఒక దేవుడు ఉన్నాడో లేడో నాకు తెలియదు, కానీ బాబాసాహెబ్ రాసిన భారత రాజ్యాంగాన్ని బుక్కు చదువుకుంటే మనం ఏం చేయాలనే ఆలోచన వాళ్ళకు వస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చదువుకున్న మేధావులందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం చదివి ఆ రాజ్యాంగంలో ఉన్న ఫలితాలను, ఆ హక్కులను ఈ పేదవాళ్లకు పంచవలసిందిగా సభాముఖంగా కోరుకుంటూ జై.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో గత 19 వారాలుగా పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని గోదావరిఖని ప్రాంతంలో ప్రారంభించడం జరిగింది. మరి ఇది ఒక మహోన్నతమైనటువంటి ఆశయ సాధన కోసము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఏదైతే దళితులు, బహుజనులు, అణగారిన వర్గాలు విద్యకు, ఆర్థికానికి, సామాజిక వర్గాలకు దూరంగా ఉన్నటువంటి, సామాజిక అణచివేతకు దూరంగా ఉన్నటువంటి వారిని చైతన్యవంతం చేయడం కోసము ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాము. అయితే ఈ మధ్యకాలంలో గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో, ప్రధానంగా రామగుండం నియోజకవర్గంలో ఏదైతే స్ఫూర్తినిచ్చేటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ జాతికి స్ఫూర్తినిచ్చేటువంటి విగ్రహాలను తొలగించడం కోసము కొంతమంది అధికారులు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఈ విషయంలో నిన్ననే ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి, అదేవిధంగా సభ్యులకు, జిల్లా కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మరి విగ్రహాలు తొలగిస్తే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కానీ లేదా ఇతరత్ర మహనీయుల విగ్రహాలు కానీ తొలగిస్తే సహించేది లేదు. ఇది మరో ఉద్యమంగా రూపుదాల్స్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి.
2 రోజుల క్రితం బ్యాంకాక్ భూకంపంలో చిక్కుకొని క్షేమంగా తిరిగి చేరుకున్న రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ భావోద్వేగానికి గురయ్యారు. భూకంప సమయంలో బ్యాంకాక్లో ఉన్న మనాలితో పాటు పెద్ద కుమారుడు ప్రదీప్, కోడలు హిత, చిన్న కుమారుడు నితీష్ ఈ అందరూ క్షేమంగా స్వదేశానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ తాము ఉన్న సమయంలో భూకంపం సంభవించిందని విషయం తెలిసి తాము తమ పిల్లలు మెట్లపై నుంచి బిక్కు బిక్కుమంటూ కిందికి దిగామన్నారు. సమయానికి ట్యాక్సీ దొరకడం, అదే సమయంలో విమానం అందుబాటులో ఉండడం కారణంగా తాము స్వదేశానికి క్షేమంగా చేరుకున్నట్టు తెలిపారు. తాము ప్రయాణించిన విమానం తర్వాత బ్యాంకాక్లో విమాన సర్వీసులు రద్దు చేశారన్నారు. తాము క్షేమంగా రామగుండం చేరుకున్నామంటే ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులు, దేవుని ఆశీస్సులతో సాధ్యమైందని అన్నారు. ఇప్పటి వరకు తాము ఈ ప్రమాదకర దృశ్యాల నుంచి కోలుకోలేకపోతున్నామని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
అందరు ప్రేమ, మీ అందరూ కుటుంబ సభ్యు ఒక కుటుంబంలో ఉన్నందుకు నాకు చాలా భారీ ప్రమాదం తప్పింది. బ్యాంకాక్ నుంచి ఆ ఎర్త్క్వేక్లో మేము చిక్కుకున్నాం. అయినా మీ అందరి ప్రేమ వల్ల 35 ఫ్లోర్లు దిగి ఇంకా ఇంకా మాతో ఉన్నోళ్ళని కూడా సేవ్ చేస్తూ మేము బయటికి వచ్చి కొంచెం ముందు కదలగానే హోటల్ మొత్తం కూలిపోవడం జరిగింది. చాలా భయంకరమైన సిచ్యువేషన్లోకి వెళ్ళి ఒక పెద్ద డిజాస్టర్. ఈ రోజు కేవలం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కుటుంబం, రామగుండం అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములకి నేను కూడా ఆయనతో పాటు మీ అందరికీ సేవ చేయాలని ఒక సంకల్పంతో దేవుడు నన్ను బతికించిందని అని నేను అనుకుంటా ఉన్నా. ఈ రోజు మేము చేసే హనుమంతుడి గుడి కానీ, ఇక్కడున్న యావత్ గుడ్లకి ఫస్ట్ మేము గెలిచిన రోజు నుంచి గుడ్ల అభివృద్ధి మీదనే ఉన్నాం. ఆ దేవుళ్ళే, ఆ దేవాది దేవుళ్ళే మా ఆయన కుటుంబంకి ఏం జరగకుండా కాపాడిండ్రు. మీ అందరు ప్రేమ, మీ అందరి సపోర్టు వల్లనే నేను మళ్ళీ మీ ముందు ఇట్లా మాట్లాడగలుగుతున్నా. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కోడలు, చిన్న కొడుకు, మేమందరం, మేము నలుగురమే దాటగలిగినాము. మేము వచ్చేసినాక అక్కడ చాలా కెలామిటీస్ జరిగినాయి. మీరందరు టీవీలలో చూడడం జరిగింది. రోడ్లు కట్ అయిపోయినాయి, ఎయిర్పోర్ట్లు ఆగిపోయినాయి, ప్లేన్లన్నీ కదిలిపోయినాయి, ట్రైన్లన్నీ కదిలిపోయినాయి. అసలు ఆ దేవాది దేవుడే అట్లా తెచ్చి మమ్మల్ని ఇక్కడ దాకా చేర్చిందని నేను అనుకుంటున్నా. ఇది ఒక మెరకిల్ టు హ్యాపెన్. ఇది అసలు జనరల్గా అయితే ఈరోజు రామగుండానికి, రాజ్ ఠాకూర్కి చాలా పెద్ద కెలామిటీగా ఉంటుండే. కానీ ఆ దేవుడు ఎట్లనో ఆ 35 ఫ్లోర్లు దిగడం ఏంటి, మేము బయటకు రాగానే కార్ ఎక్కంగానే ముందుకు వెళ్ళిపోయినాము. ముందుకు వెళ్ళగానే ఇటు నుంచి బిల్డింగ్లు పడుతున్నాయి, అటు నుంచి బిల్డింగ్ పడుతున్నాయి. అయినా మాకేం కాలే. నేను అనుకోవడం ఆ దేవుడు మమ్మల్ని ఇట్లా కవచం లాగా ఆయననే వచ్చి మొత్తం మా కారుని ప్రొటెక్ట్ చేసి మమ్మల్ని ఆ ఎయిర్పోర్ట్ వరకు చేర్చిండు. ఫ్లైట్ ఎగిరింది కూడా మా ఫ్లైటే లాస్ట్ ఫ్లైట్.
కావడంతోనే అసలు అది ఇంకా మా మైండ్లోకి వెళ్ళి పోతలేదు. చిన్న బాబు అయితే వాడు రాత్రి కూడా నిద్రపోలేదు 5 గంటల వరకు. అదే భయం భయం ఇది అయిపోయింది. టైటానిక్ షిప్ ఏదైతే ఓషన్లో మునుగుతుంటే ఎట్లా ఊగుతుందో అంత స్పీడ్, 7.7 అంత స్పీడ్లో మేము ఇక్కడ ఈ మెట్టు దిగుతుంటే ఇక్కడ నుంచి అవతల పడుతున్నాం, అవతల నుంచి లెగ్స్ మళ్ళీ యువతలు పడుతున్నాం. అంటే ఇట్లా ఇట్లా స్పీడ్లో ఒక వేవ్ లాగా, అంటే ఒక వాటర్ వేవ్ వస్తే మనుషులు ఎట్లా కొట్టుకుపోతారు, అట్లా జరిగిన ఆ దేవుడు కవచంతో మమ్మల్ని ప్రొటెక్ట్ చేసి. Thank you.
Godavarikhani Ramesh నగర్లోని బీసీ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్ ప్రాంగణంలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు బాధాకర దృశ్యాలు విరాజిల్లాయి. హాస్టల్ బయట తల్లిదండ్రులు, హాస్టల్ లోపల వారి పిల్లలు ఎదురు తెన్నుల దృశ్యాలు విచారకర వాతావరణాన్ని నెలకొల్పాయి. ఈరోజు ఉగాది పండుగ కావడంతో హాస్టల్లో ఉంటున్న చాలామంది పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల కోసం వంటలు వండుకొని తమ పిల్లలకు కలిసి ఇవ్వడానికి, తినిపించడానికి దూర ప్రాంతాల నుండి హాస్టల్కు దగ్గరకు వచ్చారు. అయితే నిబంధనలు లేవని, ఈ పిల్లల తల్లిదండ్రులు కలవకూడదని, తెచ్చిన పిండి వంటలు ఇవ్వకూడదని హాస్టల్ బాధ్యులు అభ్యంతరం చెప్పారు. గేట్లు మూసేశారు. అయినా అక్కడే తల్లిదండ్రులు ఎదురు తెన్నులు పడుతూ పడిగాపులు కాశారు. అనుమతి ఇచ్చేది లేదని హాస్టల్ నిర్వాహకులు చెప్పడం తేల్చి చెప్పేశారు. ఈ సమాచారాన్ని అందుకున్న అక్కడికి చేరుకున్న గాంధీగిరి జోక్యంతో పిల్లలను తల్లిదండ్రులను కలవడానికి, తెచ్చిన పిండి వంటలు ఇవ్వడానికి హాస్టల్ అధికారులు అంగీకరించడంతో గేట్లు తెరుచుకున్నాయి. అందరూ ఊపిరి పీల్చుకున్నారు, ఆనందపడ్డారు. పిల్లలు తల్లిదండ్రులు కలుసుకునే వాతావరణం అక్కడ ఆనందోత్సవ వాతావరణం వెల్లి విరిసింది.
తీరా ఇది అత్తలేదు.
మా పిల్లల్ని పండగ కూడా చూడడానికి వస్తే కూడా కనీసం ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు, లోపలికి ఎలో చేస్తలేరు. 10 నిమిషాలు చూడడానికి ఒకసారి చూసి మేము మాట్లాడి వెళ్ళిపోతాం కదా. మేము ఏం గంటలు గంటలు ఉంటాం అంటలేం కదా. ఇక్కడ తీసుకుపోవడానికి కాదు కదా మేము వచ్చింది. ఒక 10 నిమిషాలు ఇట్లా చూసి వెళ్ళిపోతామని చెప్పినప్పుడు పండగ పూట కనీసం పిల్లల్ని చూసుకోవడానికి కూడా చూసుకొనియరా? మేము ఏమన్నా ఉంటామంటానమా? ఇక్కడ గంటలు గంటలు వెయిట్ చేస్తామంటానమా? ఒక 10 నిమిషాలు చూసి వెళ్ళిపోవడానికి కూడా టైం ఇవ్వకపోతే ఎట్లా చెప్పండి?
అంటే ఎవరు అబ్జెక్షన్ చేస్తారమ్మా?
క్లాస్ టీచర్స్ ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
Principal madam?
Principal మేడంకి ఆమె మొత్తమే లిఫ్ట్ చేయదు, ఎప్పుడు లిఫ్ట్ చేయదు మేడం. ఈ క్లాస్ టీచర్సే లిఫ్ట్ చేసి
ఆమె చేసే ఛాన్స్ లేదు క్లాస్ టీచర్కి.
అంటే ఇప్పుడు ఈ ఒక్కసారే జరిగిందా?
ఓన్లీ క్లాస్ టీచర్ మాత్రమే లిఫ్ట్ చేస్తుంది.
ఇంతకుముందు కూడా మీరు ఇట్లనే జరిగిందా?
అంటే మేము పండగ పూట వాళ్ళు రావద్దు అని చెప్పినప్పుడు వస్తే ఎప్పుడు కూడా ఎలో చేయరు లోపలికి.
మీకేం కావాలమ్మా ఇప్పుడు?
ఏం లేదు, పిల్లల్ని
మా పిల్లల్ని చూడడానికి లోపలికి ఎలో చేస్తే సరిపోద్ది. మేమేమి ఇక్కడ ఉంటాం అనట్లేదు కదా.
విజిటింగ్ రోజు వస్తారు, ఎవరైనా ఒకరు మాట్లాడతారా? పేరెంట్స్.
అవి చేస్తారు కదా.
కాదన్న, మనం ఒక 10 నిమిషాలు గ్యాదర్ చేసుకొని మాట్లాడితే ఏమవుతుంది? ఇప్పుడు నేను మాట్లాడతాను. విష్ణు రోజు అలా ఫుడ్ ఏంటిది, వాళ్ళ కథ ఏంది, వాళ్ళ కార్ఖాన ఏంది అడుగుతారు ఒక్కలన్నా. ఏ క్లాస్ కి ఫుడ్ సరిగ్గా పెడతలేరు, ఏం మంచిగా పెడతారు. అట్లా ఇప్పుడు ఇవాళ మీకు బాగా బాధ అనిపించింది. ప్రతిసారి పిల్లలు ఏడతారు, అది మీకు తెలుస్తుందా?
ఆ ముచ్చట చెప్పచ్చు కదా అక్క మరి.
ఇప్పుడు నేను ఒకటి మాట్లాడతాను.
గట్టిగా మాట్లాడు కదా, మీరు చెప్పచ్చు కదా.
ఇక్కడ నలుగురు అప్పుడు మాకన్నా గంట ముందు వచ్చి వాళ్ళు కూడా మాట్లాడతారు. ఎందుకు మాట్లాడరు? అందరు కలిసి మాట్లాడు.
అందరు కలిసి మాట్లాడాలక్క.
మాట్లాడేంత ధైర్యం నాకు ఉంది.
అంటే ఒక్క మీ పాపే కాదు, అందరి పాపలు ఉన్నారు, అందరు మాట్లాడాలి.
ఫుడ్ మంచిగా ఉంటలేదు. ఇప్పుడు మనం నేను గట్టిగా మాట్లాడినా నా పాపకు టార్చర్.
ఎవరు గట్టిగా మాట్లాడాలి? అందరి గురించి కదా మాట్లాడేది.
అందరి గురించి మాట్లాడాలి.
అంతేనా కదా?
ఇక్కడికి వచ్చి మనం బుచ్చాలతో అడుక్కుంటున్నాం కదా.
మేము పంపించమని అడగలేదు సార్, లోపల అట్లా
భయపడతారు వాళ్ళు, కొడతారా వాళ్ళు?
ఇచ్చేస్తామని అట్లా కూడా చూపెట్టమన్నారు.
మన పిల్లగాని మనం చూపెట్టడానికి మనం భయపడేది చెప్పవా?
చదివిస్తాను అట్లా చూపెడితే వాళ్ళని అడిగింది తినిపించి
ఎవరైనా అడగచ్చు, ఎందుకు మొహమాటం ఎందుకు?
మనం రోజు వచ్చి పెడతలేం కదా, ఇవాళ పండగని ఏదో ఒక్కరోజు సరే ఫుడ్ పాయిజన్ అవుతుందంటే మీకు కావాల్సిన పెడతాం పటూరి, మీరేం అడుగుతారో అదే తెచ్చేసి పెడతాం.
లోపలికి తీసుకోమని చెప్తాను. మనం వాళ్ళకి వాడిన వస్తువులు అయితే లోపలికి
మరి వాళ్ళు కూడా ఉండాలి కదా మేడాలు కూడా. వాళ్ళు పండుగ పోయిరు మరి, వాళ్ళు పోయిరు మరి, వాళ్ళు కూడా ఇక్కడ ఉండాలి మరి డ్యూటీ లెక్కన.
ఒక మేడం ఉంది మరి, అందరు మేడాలు అందరూ ఒక మేడం ఉంది.
కాదు, వాళ్ళు కూడా ఉండాలి కదా, పండుగ లేకుంటే వాళ్ళు ఉండాలి కదా.
ఏమో ఏ మేడం అంటే ఉన్నదా?
వీక్లీ వన్స్ ఒక డ్యూటీ మేడం.
ఒక్కరే కానీ అందరు ఉండాలి కదా. ఇప్పుడు
పుట్టినరోజు కూడా అసలు ఈడ చేసుకున్నా అంటే చిరాకు పుడతాంది.
పాపను పంపించింది ఇప్పుడు.
పంపించి అది అక్కడ చెట్ల కాడ రోడ్డు మీద చేసుకొని పోర్రి. అదేంటిది? అదేంటి పుట్టినరోజా? మనం కన్నది పుట్టినరోజుకు గట్లనే చేసుకునేది. మస్తు బాధ అనిపిస్తుంది. నాకైతే అట్లనే అనిపిస్తుంది ఆ పుట్టినరోజు
వాళ్ళు లీవ్ తీసుకున్నాడు, అది చేసుడు ఇది చేసుడు, మనం అడగలేక అన్ని చేసుడు కానీ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.